హిందూ పంచాంగం ప్రకారం శని త్రయోదశికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శని దోషం ఉండేవారు ఈ రోజున శని ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతం ఆచరించేవారు సూర్యోదయం కంటే ముందే నిదురలేవాలి. ఆ తర్వాత శివయ్యను స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. మీ ఇంట్లో పరమేశ్వరుని పూజించి పువ్వులు, బెల్లం, శమీ ఆకులు, బిల్వపత్రాలు తదితర వస్తువులను సమర్పించాలి. అనంతరం నెయ్యితో దీపం వెలిగించాలి. ప్రదోష వ్రత కథను చదవాలి. అదేవిధంగా శివచాలీస, శివమంత్రాలను పఠించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతివ్వాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్లీ స్నానం చేసి శివపూజ చేయాలి. శివాలయంలో నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల శనిదోష ప్రభావం నుంచి ఉపశమనం కలుగుతుంది.
ॐ शं शनैश्चराय नमः।
స్కందపురాణం ప్రకారం ప్రదోష వ్రతాన్ని ఆచరించిన వారికి సంపదలు పెరగడంతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుంది. పరమేశ్వరుని అనుగ్రహంతో ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఈ వ్రతం ఆచరించిన వారికి శివయ్య కోరికలన్నీ నెరవేరుస్తాడని చాలామంది నమ్ముతారు.